ఫీజులు ఎక్కువ ఎవరు వసూలు చేస్తే వాళ్ళ పైన చర్యలు ఉంటాయి, అక్కడ పోలీసు విభాగం పనిచేస్తుంది అని చెప్పి ప్రభుత్వం ఒక హెచ్చరిక పేపర్ ప్రకటన వరకే మిగిలిపోయింది. మీరు ఒక ప్రకటన ఇవ్వడం, వాళ్ళంతా పోయి ఎక్కడ మామూలు అక్కడ సర్ది మళ్ళా దోపకం చేయడంలో ఈ యొక్క ప్రైవేటు యూనివర్సిటీలు, ఇంజనీరింగ్ ప్రైవేటు యూనివర్సిటీలు కావచ్చు, పలు విద్యా సంస్థలు ఈ యొక్క తెలంగాణలో దాపరించినాయి. మరి వీరి పట్ల ఎందుకు మీరు అంత నిర్లక్ష్యం చేస్తున్నారు? ఇంజనీరింగ్ కాలేజీలు అన్న మా ఎడ్యుకేషన్ అయిపోయింది, మాకు సర్టిఫికెట్లు వచ్చే తరుణంలో కాలేజీలు మమ్మల్ని హింస పెడుతున్నాయి, ప్రభుత్వం నుంచి వచ్చే రాయితీ మాకు మైనస్ చేయండి అని చెప్తే లేదు లేదు మాకు కంపల్సరీ కట్టవలసిందే. ఇప్పుడు సపోజు 4 సంవత్సరాలు ఉంటుంది, సంవత్సరానికి ఎంత లేదన్నా 1.5 లక్ష ఫీజు కట్టాలి. ఒక్కొక్క విద్యార్థికి ఆ 1.5 లక్షల 40,000 మైనస్ అయితే 1,10,000 కట్టుకొని ఆ సర్టిఫికేట్ తెచ్చుకునే అవకాశం ఉంటుంది. గవర్నమెంటు ఆ ఫీజు రాయితీలను మైనస్ చేయకుండా ఈ అడ్డమైన రాజకీయాల మీద పెట్టే దృష్టి ఈ విద్యార్థుల మీద ఎందుకు పెడతలేదు? ఎడ్యుకేషన్ మీద ఎందుకు పెడతలేదు? వైద్యం మీద ఎందుకు పెడతలేదు ప్రభుత్వం? ఇలాంటి సమస్యల పైన కొట్లాడనీకే నేను ఈ యొక్క వేదిక ఎంచుకున్న R News HD YouTube channel ద్వారా ప్రజలకు జరిగేటువంటి అన్యాయాలను ప్రశ్నించడమే లక్ష్యంగా నేను ఎంచుకున్నాను. ప్రజలారా, ప్రభుత్వాలు పొద్దుగాలు లేస్తే నేను మాట్లాడే మాటలు ఏమన్నా తప్పుంటే మీరు కామెంట్ రూపకంలో పెట్టండి. ప్రభుత్వాలు పొద్దుగాల లేస్తే మనం మార్నింగ్ మెయిన్ పేపర్లో చూసుకుంటే బనకచర్ల, కాళేశ్వరం, కేసీఆర్ ఇంత మోసం చేసిండు, ఆయన ఇంత మోసం చేసిండు, ఈయన ఇంత మోసం చేసిండు, ఇవే తప్ప ప్రజలకు జరిగేటువంటి, ఈ విద్యార్థులకు జరిగేటువంటి సమస్యల పైన ఏదైనా చర్చ జరుగుతుందా చెప్పండి? న్యూస్ పేపర్లో చూసుకున్నా అదే, మీడియా ఛానళ్ళలో చూసుకున్నా అదే. ఇప్పుడు ఫ్రీ ఇల్లు అని పెట్టారు, అది ఎంతవరకు అమలు అవుతున్నది? అక్కడ ఉన్న రాజకీయ నాయకులు ఆ ఇల్లు రావాలన్నా దానికి లంచం ఇచ్చి వాళ్ళు చేయించుకునేటువంటి పరిస్థితి. ఈ ఇందిరమ్మ ఇల్లు ఎంతమందికి లబ్ధి పొందిర్రు మీ ప్రభుత్వంలో? ఓకే, ఇది ఇంకొకటి రాజీవ్ యువ వికాస పేరు మీద అప్లికేషన్లు పెట్టమన్నారు, ఇంకా అది వచ్చింది లేదు, అత్త లేదు, పత్త లేదు. నేను చెప్పే సరే మీరు ఫ్రీ స్కీములు